Lalitha news కి స్వాగతం. గత కొన్ని వారాలుగా సోషల్ మీడియాలో రచ్చ రచ్చ అవుతున్న అఘోరి వర్షిణి మ్యాటర్, వర్షిణిని పెళ్లాడిన అఘోరి వీడియో ఇదిగో. తెలుగు రాష్ట్రాల్లో వివాదాస్పదంగా మారిన అఘోరి వ్యవహారానికి సంబంధించి మరో సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్కు చెందిన యువతి వర్షిణిని వెంట తీసుకొని తిరుగుతున్న అఘోరి తాజాగా ఆ వర్షిణిని పెళ్లాడింది. మధ్యప్రదేశ్లోని ఓ మారుమూల ప్రాంతంలోని ఆలయంలో ఈ వివాహం జరిగినట్లు సమాచారం. వర్షిణి మెడలో అఘోరి తాళి కడుతున్న వీడియో తాజాగా సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వర్షిణి, అఘోరి ఇద్దరూ దండలు మార్చుకోవడం, తలంబ్రాలు పోసుకోవడంతో పాటు ఏడడుగులు నడిచిన దృశ్యాలు ఆ వీడియోలో దర్శనమిచ్చాయి. ఏపీలోని నందిగామలో అఘోరికి వర్షిణికి పరిచయం ఏర్పడింది. వివస్త్రగా ఉన్న అఘోరికి వర్షిణి సాయం చేయడం, ఆ తర్వాత వర్షిణి కుటుంబ సభ్యుల ఆహ్వానంతో అఘోరి వారి ఇంట్లో కొన్ని రోజులు గడిపింది. అక్కడి నుంచి వెళ్లిపోతూ వర్షిణిని కూడా అఘోరి తన వెంట తీసుకెళ్లింది. గుజరాత్లోని సౌరాష్ట్రకు తీసుకెళ్లగా వర్షిణి కుటుంబ సభ్యులు వెతుక్కుంటూ వెళ్లి ఇంటికి తీసుకొచ్చారు. కొన్నాళ్లు బాగానే ఉన్న వర్షిణి మళ్లీ పారిపోయి అఘోరిని కలుసుకుంది. తాజాగా అఘోరిని పెళ్లాడింది.
న్యాయ చ. ఓం నమః సంభవాయ చ మయో భవాయ చ నమః శంకరాయ చ మహేశ్వరాయ వరుతినే చ నమః సుతాయ సుతసేనాయ చ నమో దుందువ్యాయ చ అనన్యాయ చ. ఓం నమః సంభవాయ చ మయో భవాయ చ నమః శంకరాయ చ మహేశ్వరాయ.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.